తీసుకొస్తున్నా ఒక్క నిమిషం ఆ పుస్తకాలు పట్టుకురండి బాబు చిన్న జిమ్నాస్టిక్స్ చేయించాలని అనుకుంటాను ఈరోజు ఇలా మెట్లు వేయించారు ఇది పట్టుకో నాకు ఇవ్వాలి మళ్ళీ ఇదే నా పుస్తకం ఇది కదా రే ఇదని చెప్పి అమ్మేసారేంట్రా నాకు రే లోపల బాల శిక్ష ఉంది ఒక్క నిమిషం మీరు మర్చిపోయారేమో ఇది కాలేజ్ జాయిన్ మీ అమ్మాయి బుక్ అనుకుంటా ఇది పుస్తకం కాదండి కాలేజీలకు వెళ్ళే వాళ్ళు పుస్తకాలు తీసుకెళ్ళట్లేదు బాబు లవ్ లెటర్లు పట్టుకెళ్తున్నారు మనోజ్ ఇంకొక మైక్ ఉందా హలో ఆ మనోజ్ గారికి మైక్ ఇవ్వండి చెప్పండి సుమా గారు ఇదే మిరాయి పుస్తకం దీని మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమీ చెప్పనని మాట ఇవ్వండి అక్కడ పుస్తకం ఎక్కడ ఉంది ఇది పుస్తకమే కదా ఓకే మిరాయి పుస్తకం వేరే అండి అయితే ఇది వేరే పుస్తకం ఓకేనా ఇది మిరాయి లాంటి పుస్తకం ఓకే సరే అయితే ఒట్టేయండి అంతా నిజమే చెప్తాను అంత బొట్టు అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమి చెప్పనని అదే చెప్తాను బొట్ట అన్నారా నేను సరే బొట్టో ఒట్టో ఏదో ఒకటి ఓకే మీరు ఐదారు సినిమాలు ఏకదాటిగా చేసేస్తున్నారని విన్నాం ఇది నిజమేనా ఆ దేవుడు కరుణిస్తే అలాగే జరిగిపోద్ది సూపర్ అదే జరగాలని మేము అందరం కోరుకుంటూ ఉన్నాము సెకండ్ క్వశ్చన్ ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా నెగటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా సినిమా చేయకపోవడం కష్టం అండి సినిమా చేయడం ఏదైనా ఈజీ ఏదైనా ఒక సినిమా చేస్తూ ఉండడం ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది అవును ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది మూడో క్వశ్చన్ చాలా కష్టమైనటువంటి క్వశ్చన్ మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించండి అడుగుతాను ప్లీజ్ మనోజ్ ఓకే అడగండి ప్లీజ్ ఈ సినిమాలో తను కాపాడుతాను అంటున్నాడు మొత్తం కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక కాపాడేటువంటి ఒక ఫేజ్ లోకి వెళ్ళారు మీరు ఒక పడవలో వెళ్తున్నారు మీరు తేజ సజ్జ కార్తిక్ ఘట్టమనే పడవ మునిగిపోతుంది రెండు లైఫ్ జాకెట్స్ మాత్రమే ఉన్నాయి ఎవరైనా ఇద్దరు మాత్రమే తప్పించుకోగలుగుతారు ఆ ఇద్దరు ఎవరు నేను ఇద్దరిని ఇసిరేసి నేను ఒక్కడనే రెండు లైఫ్ జాకెట్స్ వెళ్ళిపోతాను

ఇదే మన మిరాయి పుస్తకం చూశారు కదా ఇది ప్రింట్ తీపిచ్చారండి ఇది ఇలాంటి క్వాలిటీ ఉంటుంది అనుకుంటారే ఉండదు మా సినిమాలో చాలా మంచి ప్రొడక్షన్ ఇది మా క్వాలిటీ అది అది సుమగారు ప్రింట్ తీయించుకు క్వాలిటీ ఇది మొత్తం నిజమే చెప్తారుగా నిజమే చెప్తానండి మొత్తం మొత్తం కంప్లీట్ గా కంప్లీట్ గా సో సూపర్ పవర్ ఉండేటువంటి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నారు కదా ఇంకా ఎలాంటి సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నెక్స్ట్ ఎప్పుడైనా ఏదైనా సినిమా ఉంటే ప్రమోషన్స్ లేకుండా సినిమా రిలీజ్ చేయగలిగే సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది సూపర్ ప్రమోషన్స్కి లేకుండా లేకుండా ఉండేటువంటి సూపర్ పవర్ ఓకే డన్ అలాగే మీరు చిన్నప్పటి నుంచి చాలామంది స్టార్స్తో ఓకే చేస్తూ వచ్చారు బోలెడన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు కనుక అవకాశం వస్తే ఒక మల్టీ స్టారర్కి ఎవరితో చేయాలనుంది మొత్తం టిఎఫ్ఐ యువతంతా అంతా ఉన్నారు అక్కడ నుంచి ప్రభాస్ గారు అంటున్నారు అక్కడ నుంచి అల్లు అర్జున్ గారు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు రోజీ అంటున్నారు ఓకే బట్ ఓజీ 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 గురించి పైన మాట్లాడనా ఇక్కడ మాట్లాడనా లేదు అక్కడ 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 పైన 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 నాకు ఏంది నిజంగా అవకాశం వస్తే నాకు నిజంగా మనసులో ఉన్నది

తేజా దీని మీద వొట్టేసావు మిరొక్క బాధపడటం సరిపోట్లేదండి నన్ను కూడా బాధపడమను చెప్తున్నా బట్ ఎనీవే నాది పెళ్లి సినిమా కలిపి హిట్ చేస్తే ఆ తర్వాత తప్పకుండా ప్రయత్నిస్తాను వావ్ అంటే ఈ సినిమా హిట్ కి తేజా పెళ్లికి లింక్ ఉంది కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ రిక్వెస్టింగ్ యు టు ప్లీజ్ బి సీటెడ్ అండ్ ఇప్పుడు ఎర్ ఇస్ ది డైరెక్టర్ గారు లాస్ట్ మీట్ లో రావాలేకపోయారు డ్యూ టు ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్ నాకు చాలా బాధగా ఉంది ఆయన రాకపోవడం లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇచ్చాడు ఆయన మనమ డైరెక్టర్ సేమ్ థింగ్ అండి ఆయన అక్కడ మిక్స్ లో ఉన్నారు ఓకే సో ఆయన మిక్స్ లో ఉంటే మనం ఏం చేయాలి ఆయన మీద ఒక మిక్స్ చేసుకోవాలి ఓ ఓ ఉండు సో లెట్స్ హావ్ మిక్స్ ఆన్ కార్తీక్ అంటే గారు ప్లీజ్